మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని అశ్వారావుపేట ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన అశ్వారావుపేట గిరిజన భవన్లో నియోజకవర్గ స్థాయి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రజా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, అదేవిధంగా మహిళల అభ్యున్నతి కోసం విశిష్టమైన కృషి చేస్తున్నారని తెలిపారు.
ఏ నీళ్ళయా ఏడిస్తే నీళ్ళేవు ఇక్కడ. నా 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 చచ్చిపోతుంది మొక్క, చచ్చిపోతుంది, చచ్చిపోతాయి.
మన యొక్క పెద్దలు తుంగల యువతరాలు, అలాగే కాస వెంకటేశ్వరరావు లాంటి పెద్దలు కూడా వేదిక మీద రావాల్సిందిగా.
అన్న ఒకసారి కాసానన్న కాసానన్న ఒక్కసారి వెనకరండి అన్న. మీరు అడ్డే పని ఇటే పని వెళ్ళండి అన్న, అటు ఇటు.
మహిళా మండలి అందరూ కూడా తలా ఒకటి వెలిగించండి ఎమ్మెల్యే గారితో పాటుగా.
ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పాపను చూడడానికి వచ్చాము అనేసి చెప్పుకోవడం జరిగేది. ఇప్పుడు అలా కాకుండా అన్ని రంగాలలోనూ ఉన్నారు. అదేవిధంగా పూర్తిగా మహిళా దినోత్సవం మేము మనస్ఫూర్తిగా ఒక ఆడపిల్ల ఉంటుంది, అదొకటి మీరు గుర్తుంచుకోండి. ఎందుకనంటే పై చదువుల కోసం కానివ్వండి, ఇంకా వేరే ఇతర ఇతర వ్యాపారాలలో కానివ్వండి, వాళ్ళ చదువుల కోసం లేకుంటే వాళ్ళ ఎంపీటీసీలకి, సర్పంచ్, మా తోటి సర్పంచ్లకి, ఎంపీటీసీలకి ఇక్కడ విచ్చేసిన.
And I especially thank K C R and M L A sir for celebrating the Women's Day in a very grand manner in Aswaraopeta Mandal. Uh, స్త్రీల గొప్పతనం గురించి నాకంటే ముందు మాట్లాడిన మన జెడ్పీటీసీ మేడం గారు మరియు ఎంపీపీ మేడం, ఇంకా మన సర్పంచ్ చాలా చెప్పారు. స్త్రీ గొప్పతనం గురించి చెప్పడం ఎంత చెప్పినా తక్కువే. మనకున్న.